Hi hello friends, welcome back to our channel Harivillu vlogs and kitchens. Today మనం నెల్లూరు స్టైల్ చింతచిగురుచికెన్ ఈజీగా ఏ విధంగా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనికోసం నేను హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. ఈ చికెన్ని నీట్గా కొంచెం ఉప్పు నిమ్మరసాన్ని యాడ్ చేసుకొని క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో 1 table spoon salt, half table spoon పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ పెరుగుని యాడ్ చేసుకొని ఇవన్నీ చికెన్కి పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. చింత చిగురులో పులుపు ఉంటుంది కాబట్టి పెరుగుని యాడ్ చేసుకోవడం వల్ల టేస్ట్ అనేది అడ్జస్ట్ అవుతుందండి. చూసారు కదా, ఈ విధంగా కలుపుకున్న దాన్ని ఒక అరగంట వరకు పక్కన పెట్టుకోవాలి. నేనైతే ఒక హాఫ్ కేజీ చికెన్కి ఒక చిన్న కప్పు నిండా చింత చిగురుని తీసుకున్నానండి. ఈ చింత చిగురులోని కాడలు అన్నింటినీ తీసేసి దీనిని సన్నగా తరిగి పక్కన పెట్టుకున్నాను. వీడియోలో చూస్తున్నారు కదా, ఈ విధంగా సన్నగా తరిగి పక్కన పెట్టుకొని దీనిని ఒక 4-5 సార్లు నీట్గా క్లీన్ చేసుకున్నాను. క్లీన్ చేసుకున్న తర్వాత దీనిని నేనైతే ఒక స్ట్రైనర్లో పెట్టి పక్కన పెట్టుకున్నానండి. రిమైనింగ్ వాటర్ ఏమైనా ఉందో అవి కూడా వెళ్ళిపోతాయని. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాం. స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ తీసుకొని అందులో 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ అనేది కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులో మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలని యాడ్ చేసుకోవాలి. చిన్నవైతే 3 ఉల్లిపాయలు, మీడియం సైజ్ అయితే 2 ఉల్లిపాయలు తీసుకున్నానండి. నేనైతే మీడియం సైజ్ 2 ఉల్లిపాయలు తీసుకొని ఈ విధంగా ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకున్నాను. తర్వాత ఇందులో కొంచెం కల్లుప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపుని యాడ్ చేసుకొని ఈ ఉల్లిపాయలు అనేవి కలర్ మారేంత వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఆల్రెడీ మనం కలిపి పెట్టుకున్న చికెన్లో సాల్ట్ని యాడ్ చేసాం కాబట్టి ఉప్పు అనేది మీ టేస్ట్కి తగినంతగా వేసుకోండి. ఈ విధంగా ఉల్లిపాయలు అనేవి కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 టేబుల్ స్పూన్ కారాన్ని యాడ్ చేసుకొని పచ్చివాసన పోయేంత వరకు మరొక 2 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక 2 నిమిషాల తర్వాత ఆయిల్ అనేది ఈ విధంగా రిలీజ్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు ఇందులో మనం ముందుగానే కలిపి పెట్టుకున్న చికెన్ని యాడ్ చేసుకోవాలి. ఈ చికెన్ని 2 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా ఫ్రై చేసుకోవడం వల్ల మనం వేసిన మసాలాలన్నీ చికెన్కి బాగా పడతాయి. ఈ విధంగా ఒక 2 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని మరొక 10 నిమిషాల పాటు ఈ చికెన్ని బాగా ఉడికించుకోవాలి. 10 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చూసారు కదండి, చికెన్ ఆయిల్ అనేది ఏ విధంగా వస్తుందో. ఈ విధంగా వచ్చిన తర్వాత దీనిని మరొకసారి బాగా కలుపుకొని ఇందులో గ్రేవీకి తగినన్ని వాటర్ని యాడ్ చేసుకోవాలి. నేనైతే ఒక చిన్న టీ గ్లాస్ నిండా వాటర్ని యాడ్ చేసుకున్నాను. మీకు ఎంత గ్రేవీ కావాలనిపిస్తే అంత వాటర్ని యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. మూత పెట్టుకొని ఈ చికెన్ని బాగా ఉడికించుకోవాలి. దగ్గర దగ్గరగా ఒక 20 నిమిషాల వరకు పడుతుందండి చికెన్ బాగా ఉడకటానికి.
20 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చూసారు కదా, చికెన్ అనేది బాగా ఉడికిపోయింది. మీకు వీడియో క్లిప్లో చూపిస్తాను చూడండి. మనం ఈ విధంగా చికెన్ పట్టుకుంటే ఇది 2 పీసెస్గా విడిపోయింది. చికెన్ అనేది చక్కగా ఉడికిపోయిందండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగానే తరిగి పెట్టుకున్న చింత చిగురుని యాడ్ చేసుకోవాలి. చింత చిగురు అనేది చాలా తొందరగానే ఉడికిపోతుంది కాబట్టి దీనిని చివరిలో యాడ్ చేసుకోవాలండి. చింత చిగురుని యాడ్ చేసుకున్న తర్వాత మరొకసారి బాగా కలుపుకొని మరొక 5 నిమిషాల పాటు మూత పెట్టుకొని చికెన్ని బాగా ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి అందులో 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, పావు టేబుల్ స్పూన్ గరం మసాలాని యాడ్ చేసుకొని మరొకసారి బాగా కలుపుకోవాలి. చివరగా అందులో మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా యాడ్ చేసుకొని మరొక నిమిషం బాగా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కకు తీసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, చూసారు కదా ఎంత సింపుల్గా చింత చిగురు చికెన్ ఈజీగా ఇంట్లో ఏ విధంగా ప్రిపేర్ చేసుకున్నామో. పుల్ల పుల్లగా ఎమ్మీ ఎమ్మీగా కర్రీ అనేది చాలా సూపర్గా ఉంటుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye bye friends.